హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Alekhya world. ఈరోజు ఈ వీడియోలో అవతార్ మెహర్ బాబా వారి రెండు వందల యాభై ఏడవ ప్రేమిక సహవాస్ మెహర్స్థాన్ కొవ్వూరులో జరిగిందండి. ఈ కార్యక్రమాన్ని నిడదవోలు సెంటర్ వారు నిర్వహించారండి. అలాగే ఏప్రిల్ పద్నాలుగో తారీఖు రెండవ ఆదివారం జరిగిన కార్యక్రమంలో part three ద్వారా ఈ వీడియో ద్వారా నేను మీకు చూపించబోతున్నాను, చూడండి.
बाबा की जय, अवतार मेहर बाबा की जय। जय भगवान मेहरु अविनाशी, जय त्रिभुवनपति घट घटवासी। जय भगवान मेहरु अविनाशी, जय त्रिभुवनपति घट घटवासी। जय भगवान जय जगदीश दीनहितकारी, जय जगदीश दीनहितकारी। जय जगमोहन भवभयहारी, जय जगमोहन भवभयहारी। जय भगवान मेहरु अविनाशी, जय त्रिभुवनपति घट घटवासी। जय भगवान जय सीतापति राम खरारी, जय सीतापति राम खरारी। जय राधावर कृष्ण मुरारी, जय राधावर कृष्ण मुरारी। जय शंकर गिरिजापति स्वामी, जय शंकर गिरिजापति स्वामी। जय भुवनेश्वर अंतर्यामी, जय भुवनेश्वर अंतर्यामी। जय भगवान मेहरु अविनाशी जय त्रिभुवनपति घट घटवासी जय भगवान जय सचिदानंद जगपावन जय सचिदानंद जगपावन जय अखिलेश्वर शोकन शावन जय अखिलेश्वर शोकन शावन जय पुरुषोत्तम परमानंद जय पुरुषोत्तम परमानंद जय नारायण ब्रह्म मुकुंद जय नारायण ब्रह्म मुकुंद जय भगवान मेरु अविनाशी जय त्रिभुवनपति घट घटवासी जय भगवान जय केशव प्रभु दीनदयाळ जय केशव प्रभु दीनदयाळ जय गोविंद श्याम महीपाल जय गोविंद श्याम महीपाल जय प्रियतम मन मोहन प्यारे जय प्रियतम मन मोहन प्यारे जय अनंत हरि प्राणाधारे जय अनंत हरि प्राणाधारे जय भगवान मेरु अविनाशी जय त्रिभुवनपति घट घटवासी जय भगवान। बाबा की जय। भज रे प्रभु मेरम मानस भज रे प्रभु मेरम భజ.
బాబా అంటున్నారు, అనాదిగా నా పనిని నేనే చేసుకుంటున్నాను. ఎన్ని అవతారాలు వచ్చానో అన్ని అవతారాలన్నీ కూడా నా పనిని నేనే చేసుకుంటున్నాను. కానీ నీకు ఒక్క అవకాశం ఇస్తున్నాను, నా పని చేయడానికి నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. అవకాశం ఇచ్చినా కూడా ఆయన ఏమంటున్నారంటే, నేను ఎప్పుడైతే నీకు అవకాశం ఇస్తానో పని చేసుకునేది నేనైనా, నీ శక్తి యుక్తులన్నీ కూడా అందులో నువ్వు ఉపయోగించాలి. ఆ పనిలో ఎన్ని శక్తి యుక్తులు ఉపయోగించినా కూడా బాబా లేకుండా పని జరగదు. ఇది మండలితో ఈరుచుగారితో జరిగిన ఒక రెండు సంఘటనలు. దీని మీద నవజీవనంలో ఉన్నారు బాబా. ఒక మస్తును కలవాలి. అయితే ఆ మస్తు ఎక్కడున్నాడు అన్నీ వెతికితే ఒక రైల్వే స్టేషన్ గొడౌన్స్ ఉన్నాయట, ఈ మెటీరియల్ అంతా స్టోర్ చేసే గొడౌన్స్. ఆ గొడౌన్ దగ్గర ఉన్నాడు ఈ మస్తు. అయితే బాబా ఏమన్నారంటే, అక్కడికి వెళ్ళి కలుస్తాను అన్నారు. వాచ్మెన్ ఉన్నాడు అక్కడ. సరే వీళ్ళు వెళ్ళిపోయారు, లోపలికి వెళ్ళిపోయారు, కలిశారు. కలిస్తే వాచ్మెన్ అన్నాడు, లేదు ఇక్కడ లోపల ఎవరు ప్రవేశించకూడదు, మీరు వెళ్ళిపోండి అన్నాడు. ఉండి మా అన్నగారికి ఇంట్లో పని ఉంది అన్నాడు. అంటే మస్తు అంటే ఎలా ఉంటాడు, పిచ్చోడితో ఈయనకి పని ఏంటి అనుకున్నాడు అతను. మొత్తం మీద అక్కడ బాబా ఆ మస్తుతో కొంతకాలం కొంతసేపు టైం గడిపారు. గడిపిన తర్వాత బాబా వచ్చేసారు. వెంటనే అధికారులకు తెలిసింది ఎవరు వచ్చారు ఈ గొడవ దగ్గరికి అని. ఎందుకు వచ్చారు? వాచ్మెన్ ఎలాగో ఎలా చేశాడు లోపలికి, ముందు ఆ వాచ్మెన్ ఉద్యోగం నుంచి తీసేయండి అన్నారు. ఆ పై ఆఫీసర్ ఆర్డరు తీసేశారు ఉద్యోగం నుంచి. ఆ వాచ్మెన్ వచ్చి, నేను చెప్తున్నా వినలేదు, నా ఉద్యోగం పోయింది, ఇప్పుడు నేను ఎలా బతకాలి, మీ గురించి నా ఉద్యోగం పోయింది అన్నాడు. అంటే బాబా అన్నారు ఈ రుచితో, దానికే ఉంది, నువ్వు వెళ్ళి మాట్లాడి అయిపోతుంది, ఉద్యోగం ఇచ్చేస్తాడు అన్నారు. ఇది నేను వెళ్ళి మాట్లాడితే ఏమి ఇస్తాడు బాబా ఉద్యోగం అని ఈయన మనసులో, అంటే ఇక ఎదురు చెప్పడానికి లేదు కదా, మనసులో ఆయనకి ఎలా ఉందంటే, నేను వెళ్ళి ఏం మాట్లాడను, ఏం మాట్లాడితే ఏం చెప్తాడు. వెళ్ళాడు ఆఫీసర్ దగ్గరికి. వెళ్తే ఆయన ఎక్కడో లోపల ఉన్నాడు. లేదు ఆయన కలవడానికి టైం పడుతుంది అన్నారు. సరే ఆఫీస్ బయట కూర్చున్నాడు ఆయన కలవడానికి. సరే నేను వెళ్ళిపోవాలంటున్నాడు. అంటే నువ్వెవరో తెలియదు, ఆయన ఎందుకు కలుస్తావు అంటే నేను ఆయనతోటే మాట్లాడాలి అన్నాడు. అని మొత్తానికి కొంత టైం కూర్చున్న తర్వాత ఈయన ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే ఆయన, అసలు మీరెవరు, ఎందుకు వచ్చారు ఇక్కడికి, గొడవలోకి రావాల్సిన పనే ఉంది, రైల్వే గొడవల్స్లో బోర్డు మెటీరియల్ అది ఉంటుంది, ఎందుకు వచ్చారు మీరు అంటే ఏదో దొంగలా అని.
అంటే ఈయన అన్నాడు, మా అన్నగారితో వచ్చాను అన్నాడు. మీ అన్నగారు ఎవరు అంటే, ఆయన మా అన్నగారు అంటే పెద్ద అన్నగారు అంటే మెహర్ బాబా, ఆయన దేవుడు చెప్పడానికి లేదు, నవజీవనం కదా. వెళ్ళి సాయశక్తుల ప్రయత్నం చేశాడు. అతనికి ఉద్యోగం ఇవ్వాలి మీరు అంటున్నాడు. అంటే నువ్వెవరో చెప్పడానికి అతనికి ఉద్యోగం ఇమ్మని, మీ గురించే కదా ఉద్యోగం తీసేసాం అంటే నువ్వు వాళ్ళు కలిసారా అని ఇలాగ డిస్కషన్ మొదలైతే, లేదు మా అన్నగారు కూడా చెప్పారు అతనికి ఉద్యోగం ఇవ్వాలి, అతను తప్పేం లేదు, మేము వెళ్ళాం. ఎవరయ్యా బాబు మీ అన్నగారు ఎవరు అంటే, మా అన్నగారు పెద్ద అన్నగారు, ఆయన అందరికీ పెద్ద అన్నగారు, ఆయన చెప్పారు ఉద్యోగం ఇమ్మని, ఇచ్చేయాలన్నాడు. చెప్తుంటే సరే ఇచ్చేసాను అన్నాడు ఆయన. అంటే ఇతను మాట్లాడే పద్ధతిని చూస్తే అతను కన్విక్షన్ వచ్చింది, ఎలాంటి వీళ్ళు ఏం దొంగలు కాదు, ఎవరు మంచివాళ్లే అని అని ప్రేరణ కలిగిందో ఏంటి తెలీదు, ఉద్యోగం ఇచ్చేసాడు. అలాగే బెల్గాంలో మనందరికీ తెలిసిన విషయమే. బెల్గాంలో ఒక మస్తుని కలవాలి బాబా, అది కూడా నవజీవనంలో. అయితే బ్యాంకు ఎక్కడ ఖాళీ లేదు కలవడానికి, బ్యాంక్ ఉంది అక్కడ. ఆ బ్యాంకులో వెళ్ళి కలుస్తాను, బ్యాంకులో వాళ్ళందరినీ బయటికి వెళ్ళిపోమని అన్నారు బాబా. అంటే బ్యాంకులో వాళ్ళందరూ బయటికి ఎలా వెళ్ళిపోతారు బ్యాంకు వదిలేసి? వెళ్ళాడు మేనేజర్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి మా అన్నగారు ఒక పని ఉందండి, ఒక పది నిమిషాలు పని ఉంది ఇక్కడ, మీరందరూ బ్యాంకులోంచి కొంచెం బయటికి వెళ్తే మా పని చూసుకున్నాక మళ్ళీ మీరు బ్యాంకులోకి వద్దురుగాను అన్నాడు. నేను మమ్మల్ని బ్యాంకులోంచి వెళ్ళిపోమంటాడు ఏంటి అంటే ఇక్కడ క్యాష్ ఉంటుంది, బోల్డ్ కస్టమర్స్ ఉంటారు. లేదండి మా అన్నయ్య గారు చెప్పారు, ఒక పది నిమిషాలు మీరు బయటికి వెళ్తే అని చెప్పి వదలలేదు అక్కడ ఈరోజు. సరే అయితే మీరు చూసుకోండి అని చెప్పి బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేస్తే బాబా మస్తుని కలిశారు. పది నిమిషాల తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ బ్యాంకులోకి ఎవరు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇవన్నీ ప్రాక్టికల్గా ఎలా సాధ్యం? ఏ పనైనా కూడా ఆయన అంటున్నారు, నీ ఇచ్చ నా ఇచ్చ ఒకటే అయినప్పుడు ఆ పని జరుగుతుంది అన్నారు. అంటే ఆయనకు అసాధ్యమైనది లేదు. అంటే ఆ టైంకి ఏది జరగాలో ఆయన ఇచ్చిన టైం ప్రకారమే జరుగుతుంది. కానీ మన సొంత తెలివితేటలు కానీ మన సొంత ప్రయోజనం కానీ ఎట్టి పరిస్థితుల్లో పనిచేయదు. కాకపోతే ఏమంటున్నారంటే ఆయన పని చేసినప్పుడు మాత్రం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ దాని మీదే పెట్టాలంటున్నారు. నిమగ్నం ఆ పని మీదే నిమగ్నత కలగాలంటున్నారు.
నీ నీ ఆలోచన కానీ నీ శక్తి కానీ అంతా దాని మీద పెట్టు, నీ తెలివితేటలు కానీ అంతా దాని మీదే పెట్టు, పెడితే నా పని నేను చేసుకుంటాను అంటున్నారు. అంటే అది ఎలాగంటే బాబా ఆయన పని ఆయన చేసుకుంటున్నారు కదా మనకేముందిలే అనుకుని వెళ్ళి ఆ బ్యాంక్ మేనేజర్కి వెళ్ళి మీరు వెళ్ళిపోండి బయటికి అంటే ఎలాగ వెళ్తాడు? అలాగా మండలికి ఇచ్చిన తర్ఫీదు అది. ఇప్పుడు ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తున్నాను. ఎప్పటి నుంచో మెహరాబాద్లో మన బాబా సమాధి ఉంది కదా, సమాధి తర్వాత కొండ మనం ఆర్కైవ్ బిల్డింగ్ ఉంది, దాని తర్వాత ముందు నుంచి ఉంది అది. అంచేత అప్పుడు కూడా మండలి దాన్ని అలా వదిలేశారు. అయితే ముందు ముందు రోజుల్లో కష్టమైపోతుంది అని దానికి ఒక గోడ కట్టాలని ఎప్పటి నుంచో ప్రయత్నం జరుగుతుంది. ఎప్పుడు బాబా దేహం పంతొమ్మిది వందల డెబ్బై నుంచి. అయితే గ్రామస్తులు ఒప్పుకోరు కదా, దీనికి ప్రత్యేకంగా గోడ ఎలా కడతామని తర్జన భర్జన జరుగుతున్నాయి. సరే, ఈ మధ్య రీసెంట్గా ఒక సంవత్సరం లోపు దానికి గోడ కట్టాలంటే పెద్ద అబ్జెక్షన్ వచ్చింది. గోడ కట్టడానికి వీల్లేదు, ఇది మాది, అయితే గోడ కట్టాలంటే మాకు అంత ఇవ్వండి ఎంత ఇవ్వండి ల్యాండ్ అంటే ఎలా చూస్తే ప్రతి ఇంచు కూడా సమాధి ఏరియా ఇది కొండ, అది ప్రతి ప్రతి ఇంచు కూడా ఎంతో పవిత్రమైంది. అయితే ముందు ముందు రోజుల్లో దీన్ని ఇలాగే వదిలేస్తే ఏమవుతుంది, సంవత్సరానికి ఒక రోజు అందరూ ఏదో పండుగ అక్కడికి వస్తారు. చిన్న గుడి అంటే పెద్ద గుడి కాదు, మన రోడ్డు వారిని ఉంటాయి కదా, అలా చిన్న ఎత్తు గుడి. అంచేత గ్రామస్తులందరూ వచ్చారు. ఈ చేసే పని బాబాకి అర్పించేసుకుని వెళ్ళి కూర్చుంటే రెండు గంటల్లో సెటిల్ అయిపోయింది. అంటే పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఇప్పుడు దాకా అవ్వని విషయం రెండు గంటల్లో ఎలా సెటిల్ అయిపోతుంది అంటే ఆయన ఆ టైం ఇచ్చారు. ఆ టైం ఇచ్చిన మూలాన్ని ఆ పని పూర్తవుతుంది. చేత బాబా ఏమంటున్నారంటే ప్రతి పనికి కూడా నీ ఇచ్చ నా ఇచ్చ ఒకటైనప్పుడు మాత్రమే ఆ పని జరుగుతుంది అంటారు. మనం దైనందిన జీవితంలో కూడా ఎన్నో పనులు మనం అనుకుంటాం, ఇది ఎలా జరిగిపోవాలి బాబా అని మనం అడుగుతాం, జరగలేదు. జరగకపోతే బాబా ఏంటి నేను ఎలా అడిగాను, బాబా నాకు ఏమీ చేయలేదు అని అనుకోవడానికి లేదు. అంటే ఆ పనికి ఆ టైం రాలేదు. లేదు ఆ పని జరిగితే నీకు ఫ్యూచర్లో ఏదో నష్టం ఉందేమో, మనకేం తెలుసు. అందుచేత ఆ పని జరగదు. జరగనంత మాత్రాన్ని బాబా నువ్వు భగవంతుడివా, ఈ పని అనుకున్నా అవ్వలేదు, నేను ఇన్నిసార్లు నీ దగ్గరకు వస్తాను కానీ ఈ చిన్న పని కూడా చేయలేకపోయావు చిన్న పనైనా పెద్ద పనైనా దానికి ఆ టైము బాబా ఎప్పుడు ఇస్తే అప్పుడు మాత్రమే అవుతుంది. ఆయన శక్తిని మనం అంచనా వెయ్యలేము. అందుచేత మనకి ఏదైతే ఉందో ఆయనకి అర్పించడం, అడగడంలో తప్పు లేదు. కానీ దాని ఫలితం మాత్రం పూర్తిగా ఆయన మీద వదిలేయాలి. ఎప్పుడైతే పూర్తిగా ఫలితం ఆయన మీద వదిలేసామో అందులో పని జరిగినా జరగకపోయినా కూడా మనకు బాధ ఉండదు. అంటే ఆయన ఇచ్చ ప్రకారం జరిగిందని హృదయ పూర్తిగా మనకి ఎప్పుడైతే హృదయ పూర్తిగా మనకు ఒక విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసంలో మనం ఆయన ప్రేమలో ఇంకా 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 ఆయన యందు ప్రేమ, ఆయన ప్రేమలో మునుగుతాం. అంతేకాకుండా ఆయన కూడా ఇంట్లో ఒక పిల్లాడు ఉన్నాడు, అల్లరి చేస్తున్నాడు. ఒక పిల్లాడు బుద్ధిగా ఉన్నాడు. బుద్ధిగా ఉన్న పిల్లాడికి ఇంకొంచెం చెయ్యాలనిపిస్తుంది. అలాగా ఆయన కూడా అరే నా మీద విశ్వాసంతో ఉన్నందుకు ఉన్నాడు కదా అని ఆయన ఇంకా మన మీద ఆయన ఫోకస్ కానీ ఆయన శ్రద్ధ కానీ ఉంటుంది. అంచేత ఎప్పుడు ఏది జరగాలన్నది పూర్తిగా ఆయన చేతుల్లోనే ఉంది. పూర్తిగా ఆయనకి అర్పించడమే మన బాధ్యత. అయితే అర్పించాం, జీవితం వెళ్ళిపోయింది, చనిపోయాం. ఎక్కడికి వెళ్తాం చనిపోయిన తర్వాత? ఒక చిన్న సంఘటన. ఈ మధ్య నాగ్పూర్ ఏరియా నుంచి ఒక దంపతులు వచ్చారు. వాడు కూడా ఒక నాలుగు సంవత్సరాల పిల్లోడు వచ్చాడు. సమాధికి వచ్చాడు. ఫస్ట్ టైం ఆ పిల్లవాడిని తీసుకురావడం, తల్లిదండ్రులు అంతకుముందు రెండు మూడు సార్లు వచ్చారట. అయితే అక్కడ ఎవరు కూడా ఎక్కువ పరిచయం ఉన్నవాళ్ళు కాదు. చాలా ఆనందం, ఆనందంతో గెంతులు వేసేస్తున్నాడు సమాధి దగ్గర. ఇటు అటు అటు ఇటు తిరుగుతున్నాడు. నేను వచ్చేసాను, నేను వచ్చేసాను అంటున్నాడు. ఈ లోపల జాల్ దస్తూర్ గారు వచ్చారు. జాల్ దస్తూర్ గారు వీల్ చైర్లో తీసుకొస్తారు కదా, తీసుకొస్తే పరిగెత్తుకు వెళ్ళిపోయాడు ఆయన దగ్గరికి. వెళ్ళిపోయి ఆయన పట్టేసుకున్నాడు. పట్టేసుకుని అంటున్నాడు, పెదనాన్న నేను వచ్చేసాను, పెదనాన్న నేను వచ్చేసాను అంటున్నాడు. పెదనాన్న అంటే జనరల్ పిల్లలు, ఆయన తొంభై నాలుగు సంవత్సరాల వయసు ఆయన, పెదనాన్న ఎలాగవుతాడు, తాత అని పిలుస్తారు కదా జనరల్గా పిల్లలు. అలా అంటలేదు, పెదనాన్న నేను వచ్చేసాను అంటున్నాడు. ఎవరు ఈ అబ్బాయి, ఎవరు ఈ అబ్బాయి ఎవరు అని ఆయన నన్ను అడిగితే నాకు కూడా తెలియదు ఈ అబ్బాయి ఎవరు అంటే, ఎవరు ఈ అబ్బాయి తల్లిదండ్రులు వాళ్ళు దూరం నుంచి చూస్తున్నారు. చూస్తే వాళ్ళు కూడా వచ్చారు. వచ్చి ఏదో జై బాబా చెప్పారు. వాళ్ళు కూడా అంత పరిచయం లేదు. వాళ్ళు అన్నారు, ఇక్కడ వచ్చినప్పటి నుంచి విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడండి, ఎక్కడికైనా వెళ్దామంటే ఏవో పేచీలు పెడతా ఉంటాడు, కానీ ఇక్కడికి వచ్చాక చాలా ఆనందంగా ఉన్నాడు అని. పోనీ జాలదస్తూర్ గారు తెలుసా అంటే మేము ఆయన చూసాం కానీ ఎప్పుడు ఆయనతో మాట్లాడలేదు, ఇదే ఫస్ట్ టైం మాట్లాడటం.
అంటే మరి ఎక్కడి నుంచి వచ్చింది ఈ నాలుగు సంవత్సరాల పిల్లోడికి అంటే అది గత జన్మలో బాబాతో ఉన్న కనెక్షను, మరి జాగ్రత్త వాళ్ళతో పరిచయం ఉందేమో గత జన్మలో. అంచేత ఈ పోయిన తర్వాత మనం బాధపడవలసిన పని లేదు. ఎక్కడికి వెళ్తారు, మళ్ళీ బాబా దగ్గరికి వస్తారు. అంటే ఈ బాడీ ఈ బాడీని వదిలేసి కొత్త బాడీతో మళ్ళీ రావాల్సింది ఉంది, ఆయన పని చేయవలసింది ఉంది. ఆయనలో ఇంకా ఇంకా మరి ప్రతి జన్మ కూడా ఈ జన్మ వదిలిన తర్వాత మరు జన్మ అన్నది ఇంకా అడ్వాన్స్డ్ స్టేజే మనకి. అంటే ఇది తగ్గింపు కాదు, పెరగడమే. అంచేత ఆయనలో కలవడానికి ఎన్ని జన్మలు ఉన్నాయో అన్ని జన్మలు, ఈ జన్మ అయిపోయింది, వేరే జన్మ వచ్చింది. అంచేత ఆయనలో కలవడానికే మరి ఈ పిల్లవాడిని చూస్తే మరి ఇంతకన్నా ఇంకా ఉదాహరణ మనం ఏం చెప్పగలం? అందుచేత సర్వం ఆయన ఇచ్చికే వదిలి ఆయన ఏ నిమిషం ఏం చేసినా మన మంచికి అనుకుని పూర్తిగా మన జీవితాన్ని అర్పించి ఆయనకు అర్పించి ఆయన ఆయన ప్రేమలో ఆయన నామంలో జీవించడమే మన ఈ జీవితానికి కావాల్సిన ముఖ్యమైన విషయం. జై బాబా. ఇక ఇంకొక విషయం, కిందసారి మౌనం గురించి చెప్పాను ఫిబ్రవరిలో వచ్చినప్పుడు, అది ఒక్క విషయంలో తప్పు జరిగింది. ఈ సంవత్సరం కాదండి, వంద సంవత్సరాలు మౌన మౌన వార్షికోత్సవం ఈ సంవత్సరం కాదు, వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు వంద సంవత్సరాలు పూర్తవుతుంది. ఇంక మెహరాబాద్ యాక్టివిటీస్ అయితే ఇంకా కొత్తగా బాత్రూమ్ కాంప్లెక్స్లు మౌనానికి రెడీ చేసేలాగా డిహాస్ల పక్కన కొత్త బాత్రూమ్ కాంప్లెక్స్లు వస్తున్నాయి. అంటే సి హాస్టల్లో ఉండేవాడికి అందరికీ కూడా అవే ఉపయోగించుకోవడం కోసం, అలాగే మన డి హాస్టల్ నుంచి అక్కడికి వెళ్ళడానికి ఇలా పాత్వేలు కూడా వచ్చే వస్తాయి. ఇవన్నీ మౌనం లోపులోనే బాబా దయ వల్ల పూర్తవుతాయని అనుకుంటున్నాం. అయితే ఈ ఈ రెండు దారులకి మధ్యలో అంతా కూడా ఒక గార్డెనింగ్ అది చేసి పిల్లలు ఆడుకోవడానికి అది చేద్దామని, అయితే వేరే కార్ పార్కింగ్ ఏరియాలు, కార్లు వచ్చిన వాళ్ళు కార్లు స్కూటర్లు పెట్టుకోవడానికి వేరే ఇంకొక ఏరియా డెవలప్ చేయడం, ఇలా డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే స్కూల్ కూడా మెహర్ బాబా స్కూల్ని ఇప్పుడు కొత్తగా ఒక ప్రిన్సిపాల్ నాగ్పూర్ నుంచి బాబా ప్రేమికురాలే, ఆవిడకి అక్కడ స్కూల్లో ఎనభై ఐదు వేలంతో జీతం ఇచ్చేవారు. అది వదిలేసుకుని ఇక్కడ నలభై వేలు జీతానికి మన దగ్గరకు వచ్చారు. స్కూలు డెవలప్మెంట్, హాస్పిటల్ అన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. అయితే ఈ మధ్య హైదరాబాద్లో జరిగిన విషయం, పుట్టినరోజుకి హైదరాబాద్ సెంటర్లో వాళ్ళందరూ అనుకున్నారు ఎఫ్సి ఇంతకుముందు ఫారెన్ నుంచి మనకు డొనేషన్స్ వచ్చేవి, అంచేత ఇప్పుడు గవర్నమెంట్ రిస్ట్రిక్షన్స్ పెట్టింది, ఫారెన్ నుంచి మనం డబ్బు తీసుకోవడానికి లేదు. అప్పుడు హైదరాబాద్ సెంటర్ వాళ్ళు పుట్టినరోజు నాడు బాబా మనకు అవకాశం ఇస్తున్నాడు, అంచేత ఇన్నాళ్ళు ఇతర దేశాల వాళ్ళు ఇచ్చేవారు, వాళ్ళు ఒక రో ఒక్క డాలర్ ఇచ్చారంటే ఇక్కడ మనకి ఎనభై రూపాయలు. అంచేత ఇప్పుడు అది ఆఫ్ చేసేది ఏంటంటే ఇదంతా బాబా ప్లానే. అంచేత మనకు అవకాశం ఇస్తున్నాడని భావించి మనం బాబా కార్యక్రమం పార్టిసిపేట్ చేయాలి, ట్రస్ట్ డెవలప్మెంట్లో మనందరం పార్టిసిపేట్ చేయాలి. మన ఒక్కొక్కళ్ళు యాభై వేలు సంవత్సరానికి ఇవ్వడం పెద్ద కష్టం కాదు ఈ రోజుల్లో అని వాళ్ళు అనుకోవడం. పుట్టినరోజు నాడు అనౌన్స్ చేస్తే ఇప్పుడు ఈ రోజు దాకా డెబ్బై రెండు లక్షల చిల్లర వచ్చింది డొనేషన్. అలాగే నిజామాబాద్లో కూడా ఒక పది లక్షలు ఇలాగా. అంటే ఎందుకు చెప్తానంటే టైము మనకి బాబా ఇచ్చాడు అని, నెక్స్ట్ అక్కడ ఏం జరుగుతుందన్న విషయాలు అందరికీ తెలియాలనే ఉద్దేశంలో ఈ విషయాన్ని నేను ఇక్కడ చెప్తున్నాను మీ అందరికీ. అవతార్ మెహర్ బాబాకి జై. ఇంకా ఈ సంవత్సరం ఇంకొక కార్యక్రమం ఏంటంటే సెప్టెంబర్ ఏడు ఎనిమిది ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు నాడుకి ఇక్కడ ప్రోగ్రామ్కి సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు రాయలసీమ నుంచి పావగడ నుంచి అందరూ వస్తున్నారు. వాళ్ళు ఇక్కడ కార్యక్రమం చేసుకుంటున్నారు. ఎనిమిదో తారీఖు ఆదివారం, ఏడో తారీఖు శనివారం అయింది. సెప్టెంబర్ ఏడు అంటే highest of the high day కనుక ఏడో తారీఖు సాయంకాలం అంటే మా ఊరు శహపురం గ్రామంలో బాబా కార్యక్రమం ఉంది. దానికి కూడా అందరూ తప్పకుండా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అంటే అందరూ ఏం చేస్తారంటే ఏడో తారీఖు ఇక్కడ కొవ్వూరు వచ్చేస్తున్నారు. మధ్యాహ్నం భోంచేసి బస్సుల్లో ఇక్కడి నుంచి శహపురం వెళ్ళడం, అక్కడ కార్యక్రమం చేసుకుని రాత్రి భోజనాలు చేసి మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చేసేలాగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కూడా అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. అవతార్ మెహర్ బాబాకి జై. యంగ్ అడల్ట్ సహవాసాన్ని కార్యక్రమాన్ని పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వయసు మధ్య వారికి కార్యక్రమం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా జూన్ నాలుగో తారీఖు నుంచి పదకొండో తారీఖు దాకా కార్యక్రమం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలందరూ కూడా రావాల్సిందిగా విన్నవిస్తున్నాను. దానికి డీటెయిల్స్ కావాలంటే రామకృష్ణ మెహర్ గారి దగ్గర ఉన్నాయి. ఆన్లైన్లో కూడా వాట్సాప్ గ్రూపుల్లో కూడా వచ్చింది. దానికి అప్లై చేసి యంగ్ అడల్ట్ సహవాసంలో పాల్గొనే ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలందరూ కూడా తప్పకుండా రావాల్సిందిగా కోరుతున్నాను.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి.